విశాఖపట్టణానికి గూగుల్ను మేమే తీసుకొస్తున్నాం, మా ఘనత మాదే, మా పనితనం ఇది, మా సత్తా ఇది, మా ఎఫిషియన్సీ ఇది అని ఆంధ్రప్రదేశ్లో పాలకపక్షం, పాలకపక్ష మీడియా పతాక స్థాయిలో ప్రచారం చేసుకున్నారు. చాలామందికి అప్పుడే అనిపించింది, వీళ్ళెప్పుడు చర్చలు జరిపారు, వీళ్ళెప్పుడు మాట్లాడారు, గూగుల్ని ఎప్పుడు కలిశారు, అప్పుడే ఏడ పెట్టుబడులు, ఏంటి ఇదంతా అని. అప్పుడు మనమే మనలాంటి వాళ్ళం ఫస్ట్లోనే మాట్లాడుకున్నాం, ఇది అదానీ డేటా సెంటర్, దీనికి ఎక్స్టెన్షన్గానే గూగుల్, అందులో టెక్నాలజీ సపోర్ట్, హార్డ్వేర్ సపోర్ట్ కోసమే గూగుల్ వస్తుంది, ఇది పూర్తిగా అదానీ డేటా సెంటరే అని. అండ్ ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మీడియా సమావేశం పెట్టి పూర్తిగా అదానీ డేటా సెంటర్ ఇది, గూగుల్ జస్ట్ పార్ట్నర్ మాత్రమే, ఇది మేము తీసుకొచ్చిన ప్రాజెక్టే, ఇప్పుడు కొంచెం ఎక్స్పాండ్ అవుతుంది అంతే అని జగన్ గారు కూడా చెప్పారు. అయితే దీనికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారి సర్కార్ ఏ విధంగా నాటకాన్ని రక్తి కట్టించింది అని ఈరోజు సాక్షి ఒక బ్యానర్ హెడ్డింగ్ రాసుకుంటూ వచ్చారు. అందులో కొన్ని అంశాలు కనుక చూస్తే, 2 నెలల క్రితం 1,00,000 కోట్లకు పైగా భారీ పెట్టుబడులతో విశాఖ గూగుల్ వస్తుంది, మేమే తీసుకొస్తున్నాం, డేటా సెంటర్ ఏర్పాటు ఘనత మాదే. 2 రోజుల క్రితం ఆదాని భాగస్వామ్యంతోనే గూగుల్ ప్రాజెక్టు గూగుల్కు విశాఖలో కేటాయించిన 480 ఎకరాలను తిరిగి ఆదానికి బదలాయించారు. గూగుల్కైనా 480 ఎకరాలు విశాఖలో కేటాయించారట. అప్పుడు మేమే తెచ్చాం గూగులే అని చెప్పేకి. 2 రోజుల క్రితం ఆ 480 ఎకరాలను తిరిగి ఆదానికే కేటాయించారట. సో ఈ మేరకు జీవో కూడా ఈ నెల 2వ తేదీ విడుదలైందట. విశాఖలో డేటా సెంటర్ ఏర్పాటుకు సంబంధించి గూగుల్తో ఒప్పందం విషయంలో ఉద్దేశపూర్వకంగానే ఆదాని పేరును తొక్కిపెట్టి క్రెడిట్ మొత్తం తన ఖాతాలో వేసుకోవడానికి చంద్రబాబు చేసిన విన్యాసాలు విఫలమైన విషయం తెలిసిందే. డేటా సెంటర్ ఏర్పాటుపై తొలుత ఈ ఏడాది అక్టోబర్లో ఆగమేఘాలపై జీవో ఇచ్చిన చంద్రబాబు సర్కార్ స్వయంగా గూగులే దీన్ని నిర్మిస్తుందని, ఈ ప్రాజెక్టు మొత్తం గూగుల్ సంస్థ ఇప్పటికిప్పుడు కొత్తగా చేపడుతుందనే భ్రమలు కల్పించింది. ఇక యథావిధిగా ఎల్లో మీడియా దానికి కోరస్ పడుతూ అదొక ప్రపంచ ఈవెంట్ మాదిరిగా చిత్రీకరించింది. టీడీపీ పెద్దల కనుసన్నల్లో రక్తి కట్టించిన ఈ నాటకమంతా డ్రామా అని తాజాగా ప్రభుత్వ జీవోలే వెల్లడిస్తూ ఉన్నాయి. ఒక రాష్ట్ర ప్రభుత్వం ఈ స్థాయిలో అబద్ధాలాడడం, ఇంతటి ఘరానా మోసం, ప్రజలకు ఎలా తప్పుడు సమాచారం ఇస్తున్నారో చెప్పేందుకు ఇది ఒక క్లాసిక్ కేస్ స్టడీగా రాజకీయ విశ్లేషకులు అభివర్ణిస్తున్నారు.
అదానీ డేటా సెంటర్ నిర్మిస్తుంది. భూమి ఆదానికే ఇచ్చారు. ఫస్ట్ గూగుల్కి ఇచ్చారు 2 నెలల కిందట, అంత గూగులే అని చెప్పి కలరింగ్ ఇచ్చాకట. తర్వాత ఇప్పుడు మళ్ళీ ఆదానికే కేటాయించారు. నిన్న చంద్రబాబు నాయుడు గారిని ఆదాని గారు కూడా కలిశారు. మొత్తం ఆదాని నిర్మిస్తున్నారు. జస్ట్ టెక్నాలజీ సపోర్టు, హార్డ్వేర్ లాంటి సపోర్ట్లు ఏమో గూగుల్ ఇస్తున్నారు. ఇద్దరు పార్ట్నర్లు 2022 నుంచి వీళ్ళు నిర్మిస్తారు, వాళ్ళు ఒక టెక్నాలజీ సపోర్టు. మరి ఇప్పుడు ఏం చెప్తారు? ఏం చెప్పరు, సైలెంట్ ఉంటారు. ఆదాని పేరు కూడా ఎత్తలే ఫస్ట్లో వీళ్ళు, ఎక్కడ మళ్ళీ జగన్కి పేరు వస్తుందేమో అని. మరి ఇప్పుడు ఎన్ని రోజులని దాచిపెట్టుకోగలుగుతారు?